V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్తే అండి.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ.
ముందుగా మీకు నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
సంతోషం మేడం, మీకు కూడా, మీకు మన iDream ఛానల్లో పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి, మన ఈ ఛానల్ యొక్క ప్రేక్షకులకు, వీక్షకులకు అందరూ కూడా ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరూ బాగుండాలని ఈ నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అందరి తరఫున మీకు ధన్యవాదాలు.
సంతోషం మేడం.
అంటే ఉగాది మనకు అంటే యుగాది అని చెప్పి పిలుచుకునే వాళ్ళము. అది వాడుక భాషలో ఉగాదిగా మారిపోయింది. అసలు ఏంటి యుగాది అంటే ఏంటి? ఉగాది విశిష్టత ఏంటి? ఉగాది అనగానే మనకి ఎన్నెన్నో గుర్తొస్తాయి. ఒక్కొక్క విధానానికి ఒక్కొక్కటి ఎలా ప్రత్యేకించి ఉంటుందో అలా ఉగాది అనగానే కూడా మనకు గుర్తొచ్చే ఉగాది పచ్చడి అని, పంచాంగ శ్రవణం అని, నవనాయకుల ఫలితాలని చెప్పి ఇలా అసలు ఏంటి ఆ విధానం అంతా కూడా తెలియజేయండి.
ఉగాది అంటే యుగాది అని అర్థం కరెక్ట్గా. ఉగా యుగాది కాస్త ఉగాది అయింది. యుగము ఈ కలియుగం ప్రారంభమైనప్పటి నుంచి ఇప్పటికీ ఐదు వేల నూట ఇరవై ఆరవ ఉగాది జరుగుతూ ఉంది ఇప్పుడు.
ఓకే.
ఇక్కడ ప్రతి సంవత్సరానికి నవనాయకులు వస్తారు, కందాయ ఫలాలు వస్తాయి, మాస ఫలితాలు వస్తాయి, వార ఫలితాలు వస్తాయి, అవన్నీ వస్తాయి. అవి సహజ సిద్ధంగా జరగడం చార్ట్ అన్నమాట.
అవును.
ఈ యుగము నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు కలియుగము.
ఓకే.
ఇప్పుడు ఐదు వేల నూట ఇరవై ఆరో సంవత్సరం జరుగుతూ ఉంది. కాబట్టి ఇది మన తెలుగు పంచాంగం ప్రకారము. కాబట్టి నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు అయిపోతే ఈ యుగం సమాప్తం. ఈ లెక్క మనము ఈ యుగంలో కలియుగంలో ఎన్నవ మెట్టు వద్ద నాలుగు లక్షల ముప్పై రెండు వేల మెట్లు అనుకుంటే ఐదు వేల నూట ఇరవై ఆరు మెట్లను మనం ఉన్నాం.
చాలా starting,
Very very starting. కాబట్టి ఈ యుగము అనేది, యుగాది అనేది ఒక ఈ కలియుగం ప్రారంభమైంది. ఏ యుగమైనా ఉగాదితోనే ప్రారంభమవుతుంది. దీన్ని ఒక పండుగ వాతావరణంలో సంతోషకరంగా షడ్రసోపేతంగా ఆరు రకాల రుచులతో ఆరు రకాల ఋతువులు మనకున్నాయి.
అవును.
వాతావరణం ఆరు రకాలుగా మారుతుంది. అది ఆ అదృష్టం భారతదేశానికే ఉంది. కాబట్టి షడ్రసోపేతంగా మనము ఈ ఉగాదిని ప్రారంభించుకుంటే ఆ సంవత్సరం అంతా బాగుంటుంది. మనము చక్కగా ఏం చేసుకుంటే ఏం చేసుకోవాలి ఈ సంవత్సరం అని తెలి తెలియజేసేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక పర్వదినమే ఉగాది. కాబట్టి ఈ ఉగాదిని ఆ రోజు అశుభాన్ని పలకరు. ఈ రోజంతా శుభమే పలుకుతారు. పండగ రోజు విసిగించుకో, పండగ రోజు చెడ్డగా ఉంటే మళ్ళీ సంవత్సరం అంతా బాధపడతావు, బాధపడకూడదు.
<laughs>
అంత పవిత్రంగా తీసుకుంటారు.
అవును.
తెలుగు సంవత్సరాది ఇది.
అవును.
ఏ భాషకు ఆ భాషకు తమిళ సంవత్సరాది ఇట్లా వాళ్ళ వాళ్ళ భాషలకు వాళ్ళకు అదేవిధంగా ఉగాది ఉంది.
ఓకే.
మనకు తెలుగు సంవత్సరాది ఇప్పుడు మనకు మనం చేసుకునేది తెలుగు సంవత్సరాది
ఇప్పుడు ఇది చైత్రమాసం, వసంత ఋతువు చైత్రమాసం అంటారా? ఏ మాసం అంటారు ఇది?
చైత్రమాసంతోనే ప్రారంభమవుతుంది.
ఓకే. హ్మ్.
చైత్రం వైశాఖంతో స్టార్ట్ అవుతుంది.
ఓకే.
కాబట్టి ఈ ఉగాదిని మనం ఎంత పవిత్రంగా సెలబ్రేట్ చేసుకుంటే అంత మంచిది.
హ్మ్.
ఇంకా దీనిపైన మీకు ఏ వివరం కావాలడిగితే నేను చెప్తాను. ఉగాది ఎలా ప్రారంభమవుతుంది, దీని యొక్క పవిత్రత ఏంటి నేను చెప్పాను.
హ్మ్. హ్మ్. అసలు అంటే ఒక పండగ అనగానే ఇంతకు ముందున్న విధానం వేరు. ఇప్పుడు అది రోజు రోజుకి మారుతున్న విధానం అనేది వేరు. నిజంగా ఆ పండగ అందులో మన తెలుగు వారందరికీ చాలా ప్రత్యేకమైన పండుగ. ఆ రోజున మనం ఆచరించాల్సిన విధి విధానాలు ఏంటో ముందు మాట్లాడుకుందాం.
మనం ఆచరించాల్సిన విధి విధానాల్లో బ్రహ్మముహూర్త కాలానికి లేచి చక్కగా స్నానాలు చేసి ఆ రోజు ఒక జ్యోతి వెలిగించడం.
హ్మ్.
బ్రహ్మముహూర్త కాలము అంటే సూర్యోదయం ఆరు గంటలకు అవుతుంది.
హ్మ్.
బ్రహ్మముహూర్త కాలం ఎప్పుడు అనుకుంటున్నారు మీరు చెప్పండి చూద్దాం.
మూడున్నర నాలుగు అంటే చెప్తారు కదా మామూలుగా సూర్యోదయానికి ఒక గంట రెండు గంటల ముందర కాలము అని చెప్పి. అలా చూసుకుంటే ఆరు గంటలకు సూర్యోదయం అవుతుంది అని అంటే నాలుగు లేదంటే మూడున్నర నేను అనుకుంటున్నా.
అందరూ అనుకుంటున్న విధానం మీద మీకు మీకు తెలిసి చెప్పండి.
ఇదే అనుకుంటున్నా నేను, చాలా వరకు ఇదే చెప్తుంటారు కదా.
మీరు అనుకుంటున్నారు, చాలా వరకు ఇదే చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
ముహూర్తము అంటే నలభై ఎనిమిది నిమిషాలు మాత్రమే, ఫార్టీ ఎయిట్ మినిట్స్ ఓన్లీ ముహూర్తం, బ్రహ్మ ముహూర్తం.
ఓ ఓకే.
ఆ ఫార్టీ ఎయిట్ మినిట్స్ ఎలా గుర్తించాలి?
హ్మ్.
సూర్యోదయం ఆరు గంటలకు ప్రారంభమవుతుంది. మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి నలభై ఎనిమిది నిమిషాలు లెక్కేస్తే మూడు ముప్పై ఆరు నుంచి నాలుగు ఇరవై నాలుగు నిమిషాల వరకు మాత్రమే బ్రహ్మ ముహూర్తం.
హ్మ్. మూడు ముప్పై ఆరు ఎందుకు లెక్కేయాలి?
మూడు ముప్పై ఆరు నిమిషములకు ఆ ముహూర్తం స్టార్ట్ అవుతుంది కాబట్టి ప్రతిరోజు.
ప్రతి నిత్యము కూడా. ఓ.
అంటే ఆరు గంటల ఐదు నిమిషాలకు సూర్యోదయం ఉందనుకోండి, ఆడ ముప్పై ఒక ముప్పై ఆరు నిమిషాల నుంచి ఐదు నిమిషాలు పెంచుకోవాలి.
హ్మ్.
ముప్పై తొమ్మిది నిమిషాల నుంచి నాలుగు ఇరవై తొమ్మిది వరకు.
హుహు.
ఐదు గంటల యాభై ఐదు నిమిషాలు స్టార్ట్ అయింది అనుకోండి సూర్యోదయము, అక్కడ వెనక్కి తీసుకోవాలి.
ఐదు నిమిషాలు వెనక్కి చేసుకో.
ఇలా సవరించుకోవాలి.
ఓకే.
దేశకాలమాన పరిస్థితులు బట్టి సూర్యోదయ కాలాలు మారుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ బ్రహ్మముహూర్త కాలం అనేది నలభై ఐదు నిమిషాలు మూడు ఆరు గంటలకు మనం ఎగ్జాంపుల్ చెప్తే మూడు ముప్పై ఆరు నుంచి నాలుగు ఇరవై నాలుగు వరకు మాత్రమే బ్రహ్మముహూర్తం.
హ్మ్.
ఆ తర్వాత ఉండేది బ్రహ్మముహూర్తం కాదు.
ఓకే.
ఆ టైంలోనే తొలి కోడి కూస్తుంది.
హ్మ్.
కోడి ఎంత కూతలేసినా విసుగు రాదు, సంతోషంగానే ఉంటుంది.
హ్మ్. <chuckles>
తొలి కోడి కూసింది, కోడి కూత వేళకు నేను నిద్రలేస్తున్నాను, లేచి పనిచేసేవాడిని, పొలం కాడికి వెళ్ళేవాడిని గర్వంగా చెప్పుకునేవాళ్ళు.
హ్మ్. ఇప్పుడు అవి కూడా సిస్టమ్ మార్చేసాయండి. ఎప్పుడు పడితే అప్పుడే కూస్తున్నట్టు అనిపిస్తుంది పల్లెటూళ్ళల్లో. కాదంటారా?
ప్రకృతి గతి తప్పింది
హ్మ్.
కాబట్టి అది బ్రహ్మ పరబ్రహ్మ జీవి కాబట్టి అది బ్రహ్మముహూర్త కాలాన్ని నిద్రలేసేటువంటి మొట్టమొదటి జీవి కోడే.
హ్మ్. ఆ!
దాన్ని తినడం వల్ల అప్పులు పెరిగిపోతాయి.
చికెన్ తినడం వల్ల.
చికెన్ తింటే అప్పులు పెరుగుతాయి. కానీ కలియుగ ప్రభావం దాన్నే ఎక్కువ తింటారు.
అవును. హ్మ్.
కాబట్టి ఈ బ్రహ్మముహూర్త కాలానికి లేచి చక్కగా ఎవరైతే ఉగాది రోజు ఈ సంవత్సరం ప్రారంభించే వాళ్ళు ఒక జ్యోతి వెలిగించి వాళ్ళు ఏదైనా సాధన, వాళ్ళ మెడిటేషన్ కావచ్చు, వాళ్ళ ఎగ్జామ్స్ ప్రిపేర్ కావడం కావచ్చు, యోగా కావచ్చు, పూజ కావచ్చు, కూర్చునేసి వాళ్ళ బ్రతుకులు వాళ్ళు గొప్ప వాళ్ళ ఏదైనా చేసే ఆలోచన విధానం కావచ్చు, ఏదైతే చేస్తారో అంటే బ్రహ్మ ముహూర్త కాలం అంటే బ్రహ్మదేవుడు కన్ను తెరిచి ప్రకృతిని ఒకసారి చూసి మళ్ళీ కళ్ళు మూసుకునే సమయం.
హ్మ్. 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 హా!
ఓకే. ఓకే.
అందుకే బ్రహ్మ ముహూర్త కాలం అని దాని అనింది. సృష్టికర్త ఒకసారి కన్ను తెరిచి చూస్తాడు.
ఆ!
అప్పుడు ఆయన చూసినప్పుడు ఎవరైతే ఇలా చేస్తూ ఉంటారో వాళ్ళందరికీ కూడా ఆ కనెక్టివిటీ కలుగుతుంది.
సాధన చేస్తూ ఉంటారు. ఆశీర్వాదం. హ్మ్. ఓకే.
అందుకోసం బ్రహ్మముహూర్త కాలంలో లేచి చేసే ఏదైనా సరే సక్సెస్ అయిపోతుంది.
అంటే తెల్లవారుజామున లేసి చదువుకోవాలనడానికి కారణం ఇదేనా?
చదువే కాదు, ఏదైనా సరే ముఖ్యమైన పనులు ఏదైనా చేయొచ్చు.
హ్మ్.
ఇప్పుడు రాహుకాలం ఉంది, యమగండం ఉంది, వర్జ్యం ఉంది, దుర్ముహూర్తం ఉంది.
అవును.
ఇవన్నీ సూర్యోదయం తర్వాతనే ప్రారంభమవుతాయి. సూర్యోదయం ముందు ఏవి ప్రారంభం కాదు.
హ్మ్.
ఈ చెప్పుకుని భయపడుతున్నటువంటి ఈ కాలాలు మొత్తము సూర్యోదయం అయిన తర్వాతనే వెలుగులోకి యాక్టివేట్ అవుతాయి.
ఎందుకని అంటే ఇదంతా దేవతా కాలమా? ఆహ్, అంటే బ్రహ్మ ముహూర్తం ఇదంతా దేవుళ్ళు చాలా వరకు అంటుంటాం గదా! క్షేత్రాల్లో గూడా దేవతలు సంచరిస్తుంటారు ఈ సమయం అంతా కూడా అని చెప్పి. అందుకని చెప్పి ఏముండవా?
అవును, ఆ సమయంలోనే ప్రాచీన కాలంలో నదుల్లోకి వెళ్ళి సూర్య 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 ఉపాసన చేస్తూ ఆర్ఘ్యాలు ఇచ్చేవాళ్ళు వచ్చేవాళ్ళు.
హ్మ్. ఓకే. ఓకే.
ఆ సమయంలో ఏ ఇంట్లో దీపం వెలుగుతుందో ఇంకా ఆ ఇంటికి సిరి సంపదలు వద్దన్నా వస్తాయి.
హ్మ్. హ్మ్.
లక్ష్మీ కటాక్షం విపరీతం పెరుగుతుంది. ఈ ఉగాదిని అలా ప్రారంభిస్తే మనకు వచ్చిన నష్టమేముంది?
ఓకే. అవును.
ఉగాది రోజే బ్రహ్మముహూర్త కాలంలో చక్కగా దైవారాధనతో ప్రారంభిస్తే ఇంకా ఆ సంవత్సరము ఎన్ని తాకడలు తడబాట్లు తగ్గుతాయంటే చెప్పలేనంత గొప్ప స్థాయికి ఆ సంవత్సరం వాళ్ళు వెళ్ళచ్చు.
లేవటం అలవాటు చేసుకొని. హ్మ్. ఓకే. అంటే ఆ టైంలో చేసేదానికి చాలా రెట్టింపు ఫలితం ఉంటుంది కాబట్టి, అదే అలవాటుగా మారితే మంచి ఫలితాలుండే అవకాశం ఉంది. మంచి మార్పులు గూడా వచ్చే అవకాశం ఉంది జీవితంలో.
ఇప్పుడు ఒక చిన్న విద్యార్థికి అక్షరాభ్యాసం చేస్తారు.
ఆ!
ఎక్కడ చేస్తారు అక్ష అక్షరాభ్యాసం?
టెంపుల్‌లో అమ్మవారి ఆలయంలో, సరస్వతి అమ్మవారి ఆలయంలో చేస్తారు కదా!
సరస్వతి అమ్మవారి ఆలయం పోలేని వాళ్ళు ఏం చేయాలి?
హ్మ్. ఏం చేయాలి?
ఊరూరు సరస్వతి ఆలయం లేదు.
ఉండదు. అవును.
గోశాలలో
చెయ్యాలా?
అక్షరాభ్యాసం చేస్తే వంద రెట్ల ఫలితం ఎక్కువ. ఒక గోవులో ముక్కోటి దేవతలు ఉంటారు.
హ్మ్.
గోశాలలో ఉన్న బ్రీతింగ్ వన్ అవర్ బ్రీతింగ్ చేస్తే ఆడ కూర్చొని మన చుట్టూ ఉన్న నెగిటివ్ ఆరా మొత్తం బర్న్ అయిపోతుంది.
హ్మ్.
ఆడ ఇంకేం సాధన చేయాల్సిన పనిలే. ఆ ఆవుల మధ్యలో ఉండిపోతే చాలు, ఆ పరిసరంలో ఉంటే కూడా చాలు, దుష్టశక్తులు దూరం అయిపోతాయి, అదృష్టం దగ్గర అయిపోతుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
అక్షరాభ్యాసమే చేస్తే ఇంకా విద్యావంతులు ఎందుకు కారు?
హ్మ్.
అలా బ్రహ్మముహూర్త కాలాన్ని ఉగాది రోజు ఉపయోగించుకుంటే ఇంకా వాళ్ళు రేపు సంవత్సరం కూడా పని కట్టుకొని చేస్తారు అద్భుతంగా.
హ్మ్.
బ్రహ్మముహూర్త కాలాన్ని ఉపయోగిస్తారు. ఇంకా ఉగాది ఆ సంవత్సరానికి ప్రారంభము. ఆ ప్రారంభాన్ని దైవికంగా ప్రారంభిస్తే
హ్మ్. మనం గూడా ప్రారంభం. ఓకే.
ఇంకా కందాయ ఫలాలు ఏమున్నాయి, రాజ్యపూజ అవమానాలు ఏమున్నాయి, నా రాశికి మార్చిలో ఎట్టుంది, సెప్టెంబర్లో ఎట్టుంది, ఏది చూసుకోవాల్సిన అవసరం లేదు.
హ్మ్. ఆ!
టోటల్ హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ పడతాయి.
అంటే ఉగాది నుంచి ఏదో ఒక అన్నిటిని ఆహ్, లైఫ్‌లో అన్నీ సమానంగా ఉంటాయి అని ఆహ్వానించాలి ఎలాగైతే వీటన్నిటిని అంటారో.
First impression is best ఇంప్రెషన్ అంటారు కదా.
ఆ!
మొదటి రోజు మనము బాగా పార్టిసిపేట్ చేసామంటే ఆ సంవత్సరం అంతా కాలు రగరేసేయచ్చు
<laughs> హ్మ్. అంటే మంచిగా ఇంప్రెస్ చేయాలి ఆ రోజు.
అద్భుతంగా.
హ్మ్.
ఏమి ఆ ముహూర్తానికి లేసి ఆ రోజు సెలబ్రేట్ చేసుకోకపోతే జనవరి ఫస్ట్కి తాగి తందనాలాడి అర్ధరాత్రి బండ్లో పడి యా దేవుడికి సంబంధించిన అది ఇది ఏ దేవుడికి సంబంధించిన జస్ట్
నైటంతా. ఆ! అంటే అది దేవుడికి సంబంధించింది కాదు. జల్సాలకు సంబంధించింది కాబట్టే హడావిడి చేస్తున్నారు.
జలసాలకు సంబంధించిన కూడా కాదు, క్యాలెండర్లో ఒక పేపర్ మారుతుంది అంతే.
ఆ! <chuckles> అంతే.
దాన్ని ఎత్తిన ఎత్తిన పెట్టుకుని ఊరేగుతున్నారు.
హ్మ్.
అదే మనకు పవిత్రమైనటువంటి ఉగాది రోజు బ్రహ్మముహూర్త కాలంలో అద్భుతంగా మనము సెలబ్రేట్ ఎందుకు చేసుకోకూడదు?
హ్మ్.
ఎందుకు పోటీ పడకూడదు? ఎందుకు తప్పించకూడదు? ఎందుకు తాపత్రయపడకూడదు?
అవును.
ఆ సంవత్సరం అంతా మనకు ఎవరికి ఎట్టనవన్నీ మనం మాత్రం బ్రహ్మాండంగా ఉంటాం.
హ్మ్.
ఇంకా మనకు జ్యోతిషమే అవసరం లేదు.
హ్మ్.
ఉగాదిని ఒక్కదాన్ని గట్టిగా పట్టుకుంటే
ఓకే.
ఏదైనా ప్రారంభోత్సవమే ప్రధానంగా తీసుకుంటారు,
అవును.
గ్రాండ్గా చేస్తారు.
హ్మ్.
ఒక షాప్ కానీ, ఒక థియేటర్ కానీ, ఒక కళ్యాణ మండపం కానీ ఏదైనా సరే ప్రారంభం.
అవును.
మరి ఉగాది అనేది ఆ సంవత్సరం ప్రారంభం కదా.
అవును.
అప్పుడు గ్రాండ్గా ప్రారంభించుకుని ఆ టైంలో గుర్రు పెట్టి నిద్రపోతూ ఉంటే ఎట్టుంటుంది? ఇంకా ఆ సంవత్సరం అంతా అట్టే ఉంటుంది.
<chuckles> బద్ధకంగా.
పంచాంగంలో ఓహో అనేది దండకం పాడి మీకు అట్టుంటా ఇట్టుంది అంటే కూడా ఉండదు.
ఆ!
పరబ్రహ్మ దృష్టి దృష్టిలో పడిపోవాలి ఆ రోజే.
హ్మ్. అయితే ఉగాది రోజు అనగానే వచ్చింది అనగానే జీవితంలో మార్పులు మీరు ఇందాక అన్నట్టు అవి చూసుకోవడం, ఇవి చూసుకోవడం ఇవన్నీ పక్కన పెడితే, సరే మన వ్యక్తిగతంగా చూసుకోకపోయినా గూడా అసలు మొత్తం పరిస్థితి అంతా ఎలా ఉంది? నవనాయకుల ఫలితాలు అని చెప్పి, ఏ ఏ రంగాల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అని చెప్పి, ఇదంతా ఓవరాల్‌గా చూసుకోవాలనుకుంటుంటారు కదా! ఎలా ఉండబోతుందంటారు?
ఇక్కడ ప్రత్యేకించి నేను చెప్పేది తంత్ర జ్యోతిష విధానం.
హ్మ్.
ఇప్పుడు వస్తున్న గోచారం ఇది జనరల్ చార్ట్.
ఓకే.
జనరల్ చార్ట్లో ఒక ఉగాది ప్రారంభమైంది, ఇంకో సంవత్సరం ప్రారంభమైంది.
హ్మ్.
ఇప్పుడు వస్తున్నట్టు గ్రహ పరిస్థితులు ఇప్పుడు పుడుతున్న వాళ్ళకు ఇప్పటి నుంచి ఎలా బతకాలో చెప్తుంది అంతే.
హ్మ్. ఓకే. ఓకే.
ఇప్పుడు మీరున్నారు, మీరు పుట్టిపోయారు, మీరు ఎప్పుడో పుట్టారు, మీ చార్ట్ ప్రిపేర్ అంతే.
హ్మ్.
మీ చార్ట్ ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు ఒక దశ భుక్తి, సూక్ష్మ భుక్తి నడుస్తూ ఉంటాయి.
హ్మ్.
వాటి ప్రకారం మీ లైఫ్ ఉంటుంది.
హ్మ్.
ఈ రోజు వస్తున్న జనరల్ చార్ట్లో ఈ గోచారం అనేది మీ పైన టెన్ పర్సెంట్ కదా వన్ పర్సెంట్ కూడా పనిచేయదు.
హ్మ్.
పనిచేయని దానికి ఈ సంవత్సరం నాకు ఎట్లుంది అంటే రేపు సంవత్సరం బతకమా?
మరి అంటే ఈ సంవత్సరం ఎట్లుందో చూసుకొని జాగ్రత్త పడకపోతే విపత్తులొస్తాయంటారు గదా! మనం జాగ్రత్త పడ్డా, పడకున్నా
అదే ప్రకృతికి సంబంధించిన నిర్ణయాలు అవి సపరేట్ జరుగుతుంటాయి. అది ప్రకృతి జాతకము.
హ్మ్.
మీ వ్యక్తిగత జాతకానికి ఇప్పుడు జరుగుతున్నటువంటి గోచారానికి సంబంధం లేదు, హండ్రెడ్ పర్సెంట్ లేదు.
సంబంధం లేదు.
మీ చార్ట్ ఎప్పుడో ప్రిపేర్ అయిపోయింది.
హ్మ్.
సంవత్సరానికి ఒక జాతకం రాదు కదా.
హ్మ్.
మీ వేల ముద్ర ఉంటే ప్రపంచంలో ఎవరికి వేల ముద్ర ఉండదు.
ఉండదు.
మీ పేరే పెట్టుకుని మీ పక్కింట్లో కాపురం ఉంటే కూడా మీ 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 జాతకం వేరు, వాళ్ళ జాతకం వేరు.
అవును. అవును.
ధర్మరాజు ఉండే వీధిలో ఉండంటే అందరూ ధర్మరాజులు అయిపోతారా?
అవ్వరు.
ఆయన జాతకం ఆయనది.
హ్మ్.
మీ చార్ట్ ఎప్పుడో ప్రిపేర్ అయిపోయింది. జనరల్ చార్ట్లో జీవితాన్ని ముడిపెట్టుకుని ఈ సంవత్సరం నాకు ఎట్టుందని సీరియస్గా ఆలోచించుకుంటే ఆడ ఒకటి రాసి ఉంటుంది, వీళ్ళకి ఒకటి ఉంటుంది.
హ్మ్.
ఒక చిలక శాస్త్రం చెప్తే చెప్పే వ్యక్తులను కూడా నేను పరిశీలించాను.
హ్మ్.
చిన్నప్పటి నుంచి నా పని ఇదే.
హ్మ్.
బుడబుక్కలోల్ని, తాటాకుల్లో శాస్త్రం చెప్పేవాళ్ళని, గవ్వలేసి చెప్పేవాళ్ళని, చిలకలతో శాస్త్రం చెప్పేవాళ్ళని, సోది చెప్పేవాళ్ళని, నాడిబట్టి చెప్పేవాళ్ళని అందరిని రీసెర్చ్ చేశాను నేను.
హ్మ్. <chuckles> అందరిని రీసెర్చ్ చేశారు. ఆ!
ఒక చిలక పెట్టుకుని శాస్త్రం చెప్పాడు, చిలక జ్యోతిష్యం ఎట్లా తెలుసు, దానికి గ్రహాలు తెలుసా ఏమనుకుని నేను వెళితే ఆయన ఆ బోన్ ఓపెన్ చేస్తాడు, చిలక బయటకు వస్తుంది.
హ్మ్.
సార్ వచ్చారు, సార్కి అద్భుతంగా చెప్పు, అట్ట చెప్పు, ఇట్ట చెప్పు, ఎట్టెట్టో చెప్పు అంటూ ఉంటాడు.
<chuckles>
అదొక నాలుగు
ఆ!
అది ఒక నాలుగు కార్డులు ఎత్తి దూరంగా పారేస్తుంది, ఒకటి ఎత్తి మనకి ఇచ్చేస్తుంది.
అవును. ఆ!
ఇదేనా అంటాడు. అది కుయ్ కుయ్ అని రెండు సార్లు అంటుంది. మళ్ళీ చెప్పంటాడు, మళ్ళీ కుయ్ కుయ్ అంటుంది. అయితే ముద్దు పెట్టు అంటాడు, అట్లా కొరుకుతుంది. అయితే లోపలికి వెళ్ళంటాడు, వెళ్ళిపోతుంది.
<laughs>
చూసేవాడు అబ్బా చిలక నా గురించి ఖచ్చితంగా అదే ఆ కార్డులో నా జీవితం ఉందని చెప్తా ఉంది ఆ చిలక.
ఆ!
ఆయన మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉంటే కూడా అంటే ఆ కార్డు ఓపెన్ చేస్తాడు. అక్కడ ఏదో ఒక దేవత ఫోటో వస్తుంది, ఫోటో ఒకటి వస్తుంది, మ్యాటర్ ఒకటి ఉంటుంది, వాడు చెప్పేది ఒకటి ఉంటుంది, మనకు దేనికి సంబంధం ఉండదు.
అంటే ఇదంతా ఫేకా?
ఎలా ఫేక్ అంటే నేను రీసెర్చ్ చేశాను.
ఆ!
ఆ చిలక ఒక ట్రైనింగ్, వాడు బోన్ ఎత్తగానే రావాలి, నాలుగు మాత్రమే ఎత్తి దూరంగా వేసి ఐదోది ఎత్తి వన్ మన ముఖాన్ని పారేయాలి.
రావాలి. ఎలా ఇస్తారండి అలా ట్రైనింగ్ పకడ్బందీగా?
దేనికైనా ఇస్తారు, పాముకి ఇస్తారు, సింహానికి ఇస్తారు, ఏనుగుకి ఇస్తారు.
హ్మ్.
సర్కస్లో సింహాన్ని పిల్లిలాగా ఆడిస్తారు.
హ్మ్.
చిలకన ట్రైనింగ్ ఇవ్వలేరా? ట్రైనింగ్ చిలకలు అమ్ముతారు.
వాస్తవం.
అది నాలుగు కార్డులు ఆడ పారేయాలి దాని పని అది. ఆ కార్డులో ఏముందో దానికి ఏం తెలుసు, నన్ను వదిలే రసం నేను జాంకాయ తినాలని పోతుంది అది.
హ్మ్. <laughs> అంత చిన్న స్వార్థం.
దానికి ఒక జామకాయ పెట్టుంటాడు, అది తినుకుంటా ఉంటాడు.
ఆ!
వాడు తెరవగానే రావడం, వీళ్ళు నాలుగు ముక్కలు ఆడ పారేసి ఐదో ముక్క వీని ముఖాన్ని పారేస్తే సరిపోతుంది.
<chuckles>
వాడు మళ్ళీ వాడు అడగాల, మళ్ళీ అది కూడా అప్పుడు కూడా లోపల పోదు, ఇంక అడగాల ఇదేనా అంటే అది ఆ ట్రైనింగ్, అది దానికి ట్రైనింగ్ రెండు సార్లు అరవాలి.
ఆ! తల ఊపినాకే పోవాలి. <coughs>
అప్పుడు కుయ్ కుయ్ అనాల, మళ్ళీ అడిగితే మళ్ళీ రెండు సార్లు అరవాలి, మళ్ళీ వాడు మూడోసారి అడిగితే చెప్పొద్దు, దాని పాటు లోపలికి వెళ్ళిపోతుంది.
అంటే అక్కడికయిపోయింది. క్లోజ్ ట్రైనింగ్.
దాని ట్రైనింగ్ కంప్లీట్. అదే చేస్తూ ఉంటుంది మన దగ్గర ఉన్నంతసేపు అది. ఈడేం చేస్తాడు, దాంట్లో ఒక ఫోటో ఉంటుంది, దాంట్లో ఇంకో మ్యాటర్ ఉంటుంది, ఈడోటి చెప్తా ఉంటాడు, మనకు ఒకటి జరుగుతూ ఉంటుంది. నేనేం చేశాను, చూశాను, సంబంధం లేని అర్థమైంది. గంట గ్యాప్ ఇచ్చి మళ్ళీ వాడి దగ్గరికి వెళ్ళాను.
హ్మ్.
వాడు ఆ బాక్స్ ఎత్తేసాడు పైకి, ఎందుకంటే సేమ్ కార్డు రాదు మళ్ళీ నాకు, మారిపోతుంది. అంటే వెంటనే ఇంకొకటి పోవడం సేమ్ దానికి వెంటనే అదే వ్యక్తి మళ్ళీ పోవడం తెలుసు వాళ్ళకు.
ఆ!
ఇప్పుడు మళ్ళీ క్లమ్జీగా మార్చేసాడు కదా కార్డులో, మళ్ళీ రెండు రూపాయలు ఐదు రూపాయలు పది రూపాయలు ఇస్తే చిలక వస్తుంది, నాలుగే ఎత్తి అడబారేస్తుంది, ఐదు దానిలో ఇంకొక దేవత వస్తుంది.
హ్మ్. <laughs>
గంట గంటకు ఒక కార్డు మారుతుంది.
ఆ!
అప్పుడు గంట గంటకి జీవితాన్ని మార్చేస్తాడు వాడు. ఇది తెలియకుండా చిలక చెప్పింది, చిలక ఏం తెలుసు, జాంకాయ తినేది తెలుసు, ట్రైనింగ్ ఇస్తే నాలుగు కార్డులు అడేసేది తెలుసు.
హ్మ్. <chuckles> హ్మ్.
ఇలా ఉంటుంది వార ఫలాలు మాస ఫలాలు.
ఓకే. నమ్మొద్దు అయితే గుడ్డిగా.
నమ్మితే వాళ్ళ ఇష్టం, నేను ఎవరిని విమర్శించలేదు.
హ్మ్.
నేను నమ్మిన సిద్ధాంతాన్ని ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నా.
హ్మ్.
జీవిత ఫలం వేరు.
హ్మ్. ఇప్పుడు ఈ గవ్వలు, గవ్వలేసి చూడటము, ఏదో ప్రశ్నంటారు. ఏంటేంటో అంటారు. అవన్నీ మరి?
ఆరుడ శాస్త్రం అంటారు, గవ్వల శాస్త్రం అవంతా కూడా మన చేత్తో మనమే వేస్తాము.
హ్మ్.
ఆ చెప్పే వ్యక్తిలో నిష్ణాతుడై ఉండాలి.
అది నమ్మొచ్చంటారా? కొంత హ్మ్.
నమ్మచ్చు. చెప్పే వ్యక్తిలో ఇప్పుడు శాస్త్రం ఎప్పుడు దోషం కాదు, చెప్పేవాడు శాస్త్రి.
హుహు.
శాస్త్ర దోషం ఉంటుంది కానీ శాస్త్ర దోషం ఎప్పుడు ఉండదు.
ఓకే. ఓకే.
ఇక్కడ శాస్త్ర దోషం, శాస్త్ర దోషం లేదు.
హ్మ్.
చిలక్కాడకు వచ్చేకాడికి చిలకలో ఏ దోషం లేదు, దాని క్యాలిక్యులేషన్ కరెక్ట్గా చేస్తూ ఉంది.
హ్మ్.
వాడికి ఏమి తెలియదు, చెట్టు కింద కూర్చుంటాడు.
హ్మ్.
నాకు ఒక ఐదు వందలు ఇస్తే నేను లక్ష్మీ యంత్రం గీయిస్తానంటాడు.
హ్మ్.
ఐదు వందలు లేక వాడే దుమ్ములో కూర్చున్నాడు, వాడు మనకు లక్ష్మీ యంత్రం ఇస్తానంటాడు.
ఆ యంత్రం ఏదో గీసుకుని వాడే ఇంట్లో ఉండొచ్చు కదా,
అంతే.
అంతే కదా. కాబట్టి ఈ పరిశీలనలో నేను చేసినటువంటి పరిశోధనలో నుంచి నేను తీసుకొచ్చిన జ్యోతిష్యమే తంత్ర జ్యోతిష్యం.
హ్మ్. హ్మ్.
ఇది జీవిత ఫల జీవితాన్ని చెప్తుంది. జీవితాన్ని ఇచ్చే శాస్త్రం ఇది.
హ్మ్.
జీతాన్ని ఇచ్చే శాస్త్రాలు మిగతావన్నీ. జీతం తాత్కాలికం, జీవితం శాశ్వతం.
ఎలా ఇస్తుంది ఇది జీవితం?
ఎవరు ఎలా వెళ్ళాలి,
హ్మ్.
ఎవరు ఏ జాగ్రత్త తీసుకోవాలి, అష్టకర్మలు ఉంటాయి,
హ్మ్.
అష్ట దరిద్రాలు ఉంటాయి, అష్ట ఐశ్వర్యాలు ఉంటాయి.
ఆ!
ఇక్కడ అష్టైశ్వర్యాలు ఎవరికి లేవు.
హ్మ్.
అష్టదరిద్రులు పోటీ పడితే చాలామంది వచ్చేస్తారు ముందుకి.
ఏంటివి అష్ట దరిద్రాలేంటి? అష్ట ఐశ్వర్యాలేంటి?
అన్ని రకాలుగా బాధలు ఉన్న వాళ్ళు అష్టదరిద్రాలు అష్టదరిద్రులు అంటారు.
ఓకే.
కొన్ని సౌకర్యాలు అంటే కొన్ని సౌకర్యాలు ఉండవు. ఇక్కడ అష్టకర్మలకు సంబంధించిన ఆలయ పరిహారం ఉంటుంది మా దగ్గర.
హుహు.
మీరు ఈ సో అండ్ సో ఆలయానికి సో అండ్ సో డే రోజు సో అండ్ సో నక్షత్రం రోజు వెళితే మీ కర్మ తెగుతుంది.
అంతే.
ఆలయ పరిహారం.
ఓకే.
మన దేహం యంత్ర నిర్మితం. కన్ను ఒక యంత్రం, ముక్కు ఒక యంత్రం, హార్ట్ ఒక యంత్రం, ప్రతి ఒక్కటి యంత్రం, అన్ని యంత్రాలు పనిచేస్తుంటాయి.
ఆ! అవును.
ఆలయంలో విగ్రహాల కింద యంత్ర స్థాపన జరుగుతుంది. ఆ యంత్ర స్థాపన జరిగిన ఆలయం చుట్టూ మన యంత్ర నిర్మితమైన దేహంతో ప్రదర్శన చేయడం వల్ల
హ్మ్.
మన యొక్క కర్మ బర్న్ అవుతుంది.
ఓకే.
అక్కడ ఏ రోజు వెళితే కనెక్టివిటీ దొరుకుతుంది. సింపుల్ అయిపోయింది. దీనికి యజ్ఞము, హోమము, రాగరేకులు, నవరత్నాలు ఇక్కడంతా ఏముండదు, ఇదంతా
హ్మ్. <chuckles> హ్మ్. నిమ్మకాయలు, మిరపకాయలు. <laughs> ఆ!
ఏముండదు. చెప్పించేస్తాం, వాళ్ళు చేసుకోవచ్చు.
ఓకే. ఓకే. హ్మ్.
సో అండ్ సో ఒక వ్యక్తి స పలానా టెంపుల్కి ఎక్కువ సీరియస్గా వస్తూ ఉంటాడు, ఆ సెలబ్రిటీ అంటే, సాధారణంగా ఒక లబ్బర్ చెప్పులు వేసుకుని ఆ గుడికి వెళ్ళి బాగా పరిస్థితులు కలిసి వచ్చి ఈరోజు లక్ష రూపాయలు, ఐదు లక్షలు, పది లక్షలు ఉండీలో వేసే స్థాయికి వచ్చి ఉంటాడు.
హ్మ్.
ఆలయంతో అతనికి పరిహారం కనెక్టివిటీ ఉంటుంది,
ఓకే. అంటే అది వాళ్ళ జాతక చక్రం చూసినప్పుడు అది తెలిసిపోతుందా?
తెలుస్తుంది. తెలిసి ఖచ్చితంగా శాస్త్ర దోషం లేకుండా చెప్పి ఈ ఈ ఆలయానికి నువ్వు వెళ్ళావంటే మంచి స్థాయికి వెళ్ళిపోతావు.
ఓకే. అంటే వ్యక్తిగతమైంది మనం పుట్టినప్పుడే డిసైడ్ అవుతుంది అన్నారు గదా!
అవును,
ఇప్పుడు ఆ జాతక చక్రం ఒక్కసారి ఇప్పుడు నాకు సంబంధించింది మీరు చూసారు, ఆ పరిహారం నాకొక్కసారి చెప్పారు అనంటే ఇంకా నేను జీవితాంతం ఏ పరిహారాలు చేయాల్సిన అవసరం లేదా?
అవసరం లేదు, అంతే.
ఓకే.
ముక్కోటి దేవతలున్నారు, ముక్కోటి దేవతలు ముక్కమని చెప్పేది శాస్త్రము.
లేదు.
రోజుకో దేవుని ముక్తితే కూడా చాలదు జీవితం.
<chuckles>
మీకు ఒక ఐదో ఆరో పరిహారాలు వస్తాయి.
హ్మ్.
ఇప్పటివరకు మీరు అనుభవించిన జీవితానికి ఇంకా పరిహారాలు రావు, అది ఖర్చు పెట్టేశారు.
ఓకే. హ్మ్.
ఇంకా ఖర్చు పెట్టబోయే జీవితానికే మాత్రం పరిహారాలు వస్తాయి.
హ్మ్.
అందుకే ఎనిమిది టెంపుల్ ఎవరికి రావు, ఒక ఐదో ఆరో వస్తాయి.
ఓకే. అలా ఏదైనా అంటే వ్యక్తిగతంగా చూసుకుంటేనే పరిహారం చేసుకోవచ్చు అని చెప్పారు. కానీ ఉగాది రోజున అంటే ఆహ్, అందరికీ ఏదో ఒక మంచి జరగాలి అని చెప్పి ఏదైనా చెయ్యాలి అనంటే అటువంటిది ఏదైనా ఉందా?
అందుకే ఉగాది అనేది ఆ రోజు ఆ సంవత్సరానికి ప్రారంభమైన రోజు.
హ్మ్. హ్మ్.
ఆ రోజుతో ఆ సంవత్సరం తెలుగు సంవత్సరం ప్రారంభమవుతుంది. ఆ రోజు పరబ్రహ్మ కంట్లో పడమని చెప్తున్నాం
బ్రహ్మ ముహూర్తం టైంలో.
బ్రహ్మ ముహూర్తంలో. ఇంకేముంది, దైవానుగ్రహం కనెక్ట్ చేసుకున్నాక ఇప్పుడు మనం ప్లగ్ చెక్కి చెక్కకుండా పెడితే ఛార్జింగ్ ఎక్కుతుందా?
చాలు. హ్మ్. ఎక్కదు.
కరెక్ట్గా చెక్కితే ఛార్జింగ్ ఎక్కుతుంది. ఆ రోజు కరెక్ట్గా కనెక్ట్ అవ్వమని చెప్తున్నాం భగవంతునికి.
హ్మ్. హ్మ్.
చాలు. ఇంతకుమించి ఉగాది ఫలితం ఏముంది?
అవును.
అందుకే నేను ఈ కందాయ ఫలాలు, రాజ్యపూజ అవమానాలు ఇవన్నీ నేను నమ్మను.
హ్మ్.
చిలక శాస్త్రం లాంటిది అది.
<laughs> ఓకే.
నేను నమ్మను, దాన్ని నేను ఎంకరేజ్ చేయను.
ఆ! పిచ్చి పట్టినట్టు చూస్తారు గదండీ రాశి ఫలాలు. వారం, వారం నాదొచ్చిందా? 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 అని. <chuckles>
ఆడ చెప్పిన దానికి వీళ్ళకి జరుగుతున్న దానికి ఉన్నదానికి సంబంధం ఉండదు.
హ్మ్.
రోజుకో దేవుణ్ణి, రోజుకో నెంబర్ని, రోజుకో రంగు డ్రెస్ని పరిహారాలకు ఇస్తా ఉంటే ఎలా ఆచరించాలి, ఎలా ఆచరించాలి?
హ్మ్. కొన్ని సందర్భాల్లో ఇలా రాశి ఫలాలు ఫాలో అయ్యేటోళ్ళు ప్రత్యేకించి ఒక పర్సన్ చెప్పింది నాకు చాలా బాగా కరెక్ట్ ఆహ్, అవుతోంది. ఎవ్రీ టైమ్ నాకు కనెక్ట్ అవుతోంది. ఆయన ఎలా చెప్తే అలా అవుతుంది అంటారు. మరి ఇదేంటి చీకట్లో బాణం వేసినట్టా? ఎలా అంటారు మరి?
వాళ్ళు కనెక్ట్ అయితే దాన్ని మనం కాదనే దానికి ఏముంది?
హ్మ్.
కనెక్ట్ అవుతుందని వాళ్ళు చెప్పారు, దాన్ని మనం విమర్శించలేదు, ఫాలో అవ్వచ్చు.
హ్మ్.
దాన్ని మనం విమర్శించడానికి లేదు.
ఓకే.
వాళ్ళు కనెక్ట్ అని చెప్పేస్తున్నారు, దాన్ని మనమన్నా విమర్శించగలం, ఫాలో అవ్వమని చెప్తాం.
హ్మ్.
మంచి జరిగితే ఏదైతే ఉంది.
హ్మ్. అంటే మంచి జరిగితే పర్వాలేదు. అట్లా ఏదైనా చెడు జరగబోతుందని చెప్పినప్పుడు ఆహ్, అక్కడ నిజంగా చెడు జరుగుతదో లేదో గాని అది విన్న తర్వాత హరీమనేటోళ్ళు గూడా ఉంటారు కదా!
ఈ మధ్యకాలంలో వారఫలాలు చెప్తూ నాకు వేరే వాళ్ళు చెప్పారు, ఈ రాశి వాళ్ళు ఈ వారం కానీ షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టిన కోట్లు గడిస్తారనేసి ఏదో తమ్మునేలు పెట్టారంట.
హ్మ్. హ్మ్.
ఆ
తంబు చూసి
చూసి వేరే వాళ్ళు అప్పు చేసి షేర్ మార్కెట్లో పెట్టి అది మొత్తం పోయేసి సూసైడ్ చేసుకున్నారంట.
<gasps> ఆయనెలా ఉన్నారిప్పుడు?
ఆయన ఎవరో తెలియదు, వీళ్ళెవరో నాకు తెలియదు, మీలాంటి వాళ్ళు చెప్తే విన్నాను.
అయ్యో! హ్మ్.
మరి అధిక వడ్డీకి తీసేశారు. మాకు పలానా సిద్ధాంతం చెప్పాడు, షేర్ మార్కెట్లో మాకు కోట్లు వస్తాయంట. సరే మూల మరి ఇక్కడ పోయింది, ఎవరిని అడగలేరు, సిద్ధాంతాన్ని అడగలేరు, వీళ్ళకి కట్టలేరు, వీళ్ళు బతకలేరు.
హ్మ్. కట్టలేమింకా. హ్మ్.
అలాంటి పరిస్థితులు దారి తీయకూడదు కదా.
కానీ ఉన్నోళ్ళకి తప్పదు గదా! ఏదో ఒక సమస్య. ఆ ఒక్క పర్సన్ బోయిండ్రు. మిగతా వాళ్ళు ఉంటారుగా కుటుంబంలో. వాళ్ళకిది వేదనే గదా! ఇటు ఈ మనిషి పోయిండు అని, అటు వాళ్ళొచ్చి పీడించుకు తింటారు.
పిచ్చి ప్రలాపనలు ఇవన్నీ.
కదా! హ్మ్.
అందువల్ల నేను ఈ వార ఫలాలు, మాస ఫలాలు తక్కువ ఆధారపడతాను.
హ్మ్.
జీవిత ఫలాలపైన ఎక్కువ ఆధారపడమని నేను ఎవరికైనా చెప్తాను.
హ్మ్.
మా దగ్గర జాతకం తీసుకొచ్చిన వాళ్ళకు కూడా జీవిత ఫలమే చెప్తాం.
హ్మ్.
దాన్ని ఎలా అధిగమించాలో చెప్పిస్తాం.
ఓకే.
వచ్చే సమస్య పాములాగా వస్తే దాన్ని తేలుగా ఎలా మార్చుకోవాలో చెప్పిస్తాం. ఇచ్చేవన్నీ ఫార్ములాసే, పాటించకపోతే కూడా మాకు సంబంధం లేదు.
హ్మ్. ఓకే.
కాబట్టి ఈ ఉగాది రోజు పరబ్రహ్మ కంట్లో పడడమే ఆ సంవత్సరం విన్నింగ్ షాట్. విన్నింగ్ షాట్ ఒకటే ఉంటుంది.
గెలుపుకి బాట మొదలవుతుంది. అంతే అంటారా?
ఆ కొట్టే విన్నింగ్ షాట్ ఏదో ఉగాది రోజు కొడితే అదే కందాయ ఫలాలు, అదే రాజపూజ అవమానాలు అన్నీ అద్భుతంగా మారిపోతాయి.
గురి చూసి కొట్టాలి. <chuckles> అంతే.
తలరాదాసే బ్రహ్మ పరబ్రహ్మ దృష్టిలో పడితే ఇంకేం కావాలి, మన తలరాత మారిపోతుంది.
ధన్యవాదాలండి.
ధన్యవాదాలు మేడం.